హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో గ్వాలియర్ సూర్యదేవాలయం గురించి తెలియచేస్తున్నాము. ద్వాదశ ఆదిత్య క్షేత్రాలలో పురాతన ఆలయాలతో పాటుగా నూతనంగా నిర్మించబడ్డ మనోహరమైన ఆలయాలు ఉన్నాయి. నూతనంగా నిర్మించబడ్డ ఆలయాల్లో గ్వాలియర్ నందు సూర్యదేవాలయం నూతనంగా నిర్మితమైన ఆలయం ఒకటి. ఆలయం గ్వాలియర్ రైల్వే స్టేషను మరియు బస్ స్టేషను నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. గ్వాలియర్ నకు ఢిల్లీ, ఇండోర్ నుండి విమాన సౌకర్యముంది. బిర్లా వంశములోని శ్రీ బసంత్ కుమార్ బిర్లాచే ప్రస్తుత శతాబ్దంలోనే అతి పెద్ద పచ్చని తోటల మధ్య నిర్మించబడిన ఆలయం బిర్లామందిరం అని బిర్లా సూర్యమందిరమని పిలుస్తారు. పుబ్బరే జలాశయం జాతీయపక్షి నెమలి ఇక్కడ చూడవచ్చు. ఆలయ నిర్మాణం సుమారు 50 సంవత్సరముల క్రితం అరెకరం విస్తీర్ణంలో ప్రారంభించబడి 76 అడుగుల ఎత్తుతో నిర్మించబడింది. పిమ్మట ప్రాణ ప్రతిష్ఠ జరుపబడింది. కోణార్క్ సూర్యదేవాలయ నమూనాలో ఆలయం నిర్మించబడటం ఆలయ నిర్మాణశైలి విశేషం. వివస్వన్ లేదా జగ్మోహన్ సూర్యదేవాలయం సూర్యుని రథమాకారంలో గర్భగుడి ప్రధాన హాలు మధ్యలో 24 చక్రాల రథం 7 గుర్రాలు లాగుతున్నట్లు పెద్ద వేదికపై నిర్మించబడింది. 24 రథచక్రాలు సంవత్సరంలోని 24 పక్షాలను ఏడుగుర్రాలు వారంలో ఎదురోజులు సూచిస్తాయా. ఆలయ గర్భగుడిలో ఏడుగుర్రాల రథం రూపంలో పాలరాయి వేదిక ఉంది. వేదిక ముందు 7 గుర్రాలు ఉన్నాయి. రథసారథి అరుణుని చేతిలో కళ్ళెముంది. వేదికపై ఎత్తైన పీఠంపై కూర్చొని ఉన్న భంగిమలో సూర్యభగవానుని అందమైన విగ్రహముంది. పద్మాసనంలో కూర్చున్న సూర్యుడు కిరీటం, కుండలాలు, ఏకావళి హారం, యాజ్ఞోపవీతం, కంకణం మరియు ధోవతిని ధరించి దర్శనమిస్తాడు. పై రెండు చేతుల్లో కమలం, ముందు కుడిచేతిలో త్రిశూలం, ఎడమ చేతినందు దండతో దర్శనమిస్తాడు. తామర పువ్వు విష్ణువును, త్రిశూలం శివుని, జపమాల బ్రహ్మను సూచిస్తూ సూర్యవిగ్రహం త్రిమూర్తుల సమన్వయ రూపాన్ని ప్రదర్శిస్తుంది. గర్భగుడి పైకప్పునందు చుట్టూ ఏర్పాటు చేయబడిన రంధ్రముల ద్వారా సూర్యకిరణాలు ప్రసరించి సూర్యకాంతి విగ్రహంపై పడి విగ్రహం ప్రకాశవంతంగా కనపడుతుంది. మధ్యాహ్న సమయంలో సూర్యకిరణాలు గర్భగుడిలోని సూర్యుని విగ్రహపు బంగారు కిరీటాన్ని ప్రకాశింపజేసే విధంగా ఆలయ నిర్మించబడింది. ఆలయం చుట్టూ నిర్మించబడ్డ చిన్నాలయాలందు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపాలతో సూర్య విగ్రహాలున్నాయి. ఆలయం తూర్పున రెండు వింజామరల కుడి ఎడమ వైపున శ్రీ ఘనశ్యాం దాస్ బిర్లా, అతని భార్య శ్రీమతి మహాదేవి బిర్లా కాంస్య విగ్రహాలు సూర్యునికి నమస్కరిస్తూ కనపడతాయి. ప్రధాన హాలు చుట్టూ 4 స్తంభాలపై సూర్యుడు, చంద్రుడు, కుజుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు నవగ్రహ విగ్రహాలు, ప్రతి ద్వారం వద్ద 4 భుజాలతో గణేశుని విగ్రహం కనపడతాయి.
ఆలయంలో గోడలపై ద్వాదశాదిత్యులు, దశావతారాలు, బ్రహ్మ, విష్ణువు, నారదుడు, సప్తమాతృక విగ్రహాలు, నవదుర్గ వాయిద్యభంగిమలో మహిళలు సుమారు 400 విగ్రహాలు ఉన్నాయి. నవగ్రహముల అధిపతి సూర్యుడిని పూజించడం వల్ల అన్ని గ్రహదోషాలు తొలగిపోతాయి. ఆలయంలో దర్శకులకు అవసరమైన అన్ని వసతులు ఉన్నాయి. గర్భగుడి మినహా అన్ని ప్రదేశాలలో వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ అనుమతిస్తారు. పర్యాటకులు, దర్శకులు ఆలయం దర్శనంకోసమే కాకుండా ఆలయ ప్రాంగణంలో పిల్లలతో సంతోషంగా గడపటంకోసం వస్తారు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.